హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి దసరా నవరాత్రుల్లో జరిగిండేదన్నమాట. దసరా వరకు వీడియో. ఇది వచ్చేసి పువ్వులండి. నేను ఒకటేసారి పువ్వులు తెప్పించుకొని ఇలా మాలలు కుట్టి అమ్మవార్లకి ఇస్తూ ఉంటాను. ఈ సంవత్సరం అయితే హెల్త్ బాగలేని వల్ల టెంపుల్స్కి వెళ్ళలేదు. ఇలా కుచ్చి ఎవరైనా వెళ్తుంటే మా ఫ్రెండ్ వాళ్ళకి ఇచ్చానమాట. అలాగే పండగ రోజు బంతి పువ్వులు ఇవన్నీ సికింద్రాబాద్ వెళ్ళి లోకి తీసుకొచ్చారు. బంతి పువ్వులు, గులాబీలు, చామంతులు అన్ని రకాలు తీసుకొచ్చారనమాట. వాటిని అన్నింటినీ ఇలా కట్టాను. అలాగే మా హాస్పిటల్లో స్టాఫ్కి దసరా సందర్భంగా అందరికీ ఇలాగా తాంబూలాలు ఇచ్చుకున్నాం అనమాట. యాక్చువల్గా శ్రావణ మాసంలో ఇద్దాం అనుకున్నాను, ఇంకా నాకు కుదరలేదు వెళ్ళడానికి. ఆ రోజు వాళ్ళు bathukamma చేస్తున్నామంటే వెళ్ళా అనమాట. ప్రతి ఒక్కరికి, స్టాఫ్కి, లేడీస్కి, జెంట్స్కి అందరికీ ఇలాగా చీర, తాంబూలము, స్వీట్ బాక్సు, కలకత్తా సింధూరు, గాజులు, పువ్వులు, అలాగే ఇత్తడివి దేవుని దగ్గర పెట్టుకోవడానికి నేను ఇంటికని తీసుకున్నాను. ఇంకా వాళ్ళకి ఇచ్చాను అనమాట, గుర్తుగా ఉంటుందని. వీళ్ళందరూ మా ఫ్యామిలీ, మేము అలాగే అనుకుంటాము, ఎవరు ఎక్కువ తక్కువ అనేది ఉండదన్నమాట. ప్రతి ఒక్కరికి ఇచ్చాము. మామూలుగా పండగలకి ఎప్పుడూ స్వీట్ బాక్సెస్ ఇస్తూ ఉంటాము, ఒక్కొక్కరికి ఒక్కొక్క బాక్సు. ఈసారి ఇలా ఇచ్చామన్నమాట. యాక్చువల్గా దసరా నవరాత్రుల్లో అమ్మవారి స్వరూపం కాబట్టి ప్రతి స్త్రీకి ఇలాగ ఇచ్చామన్నమాట. ఇలాగ పేపర్ కవర్స్లలో అప్పుడప్పుడు అనుకొని ఇంకా మా హస్బెండ్ అన్నీ ఆన్లైన్లో పంపించాడు, తీసుకెళ్ళాను. ఈ సంవత్సరం వీళ్ళతో చేసుకోవడం చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఈ పెద్ద ఆవిడ ఇవన్నీ అలంకరణ చేసింది అనమాట. చాలా బాగా చేసింది. ఆమె ఫస్ట్ రోజు చేసింది, అప్పుడు నేను వెళ్ళలేదు, నాకు ఫీవర్ కోల్డ్ ఉన్నది, అందుకే నేను వీడియోస్ కూడా అప్లోడ్ చేయలేదన్నమాట. మన దగ్గర ఉండే వాళ్ళు మనము అందరము హ్యాపీగా ఉండాలి అని అనుకుంటారు మా హస్బెండ్ నేను. సో అందరికీ ఇలాగే ఇచ్చాము. అలాగే ఆవు దగ్గర చేసే వాళ్ళకు కూడా ఇచ్చామన్నమాట. నెక్స్ట్ డే సరస్వతీదేవి మూలా నక్షత్రం రోజు ఇలాగా చిన్నపిల్లలకి ఆ రోజు పెన్ను, తాంబూలము ఇలాగ బట్టలు ఇస్తామన్నమాట. సోమవారం నుంచే ఇస్తాను, కానీ నాకు హెల్త్ బాగాలేని వల్ల దుర్గాష్టమి రోజు సరస్వతి పూజ అప్పుడు 2 డేస్ ఇచ్చాను. ఇంట్లో ఇలా ఇచ్చాను అనమాట.
ఇక్కడ వచ్చేసి అనుషమ్మ వాళ్ళ మనమరాలు అమ్ములుకి ఇచ్చా అనమాట. నెక్స్ట్ డే మళ్ళా ఆ డ్రెస్ వేసుకొని వచ్చింది పండుగ రోజు. చాలా బాగా అనిపించింది. ఇవన్నీ సికింద్రాబాద్ నుంచి లోకి తీసుకొచ్చాడు. కలర్స్ కలర్స్ చామంతులు, బంతిపూలు అన్నీ హాస్పిటల్కి అంతా డెకరేషన్ చేశాడనమాట. ఆ రోజు పండుగ రోజు ఆవులకి అంతా స్నానాలు చేయించేసి ముందు రోజు దుర్గాష్టమి రోజు ఇలాగా పూలదండలు వేసి చేసాము. ఆ రోజే అనుషమ్మకి, ఆ పాపకి అందరికీ ఇచ్చామన్నమాట. రాజు కూడా ఇచ్చాము. అంటే వాళ్ళ వైఫ్ వాళ్ళ జెంట్స్కి ఎందుకు ఇచ్చామంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ వైఫ్ వాళ్ళకి ఇస్తారనేసి ఇలాగ అంతా డెకరేషన్ చేసాము. మా ఈ సంవత్సరం కృష్ణతో దసరా చేసుకున్నా అనమాట. కొత్తగా వచ్చిన మన కృష్ణ చూడండి ఎంత బాగా పూజ చేయించుకున్నాడో. లక్ష్మి వీళ్ళైతే అసలు పూలదండలు ఈ మధ్య ఉన్నించుకోవట్లేదండి, తెంచేసుకుంటున్నాయి అన్నమాట. దుర్గాష్టమి రోజు ఆ రోజే హాస్పిటల్లో పూజలు చేశారు స్వామి వచ్చేసి. ఆ రోజు కారుకి అన్నిటికీ, జనరేటర్కి వాటన్నిటికీ పూజలు చేశారనమాట. మార్నింగ్ ఇట్లా మేము అన్ని బండ్లకి పూజ చేసుకున్నాము. ఇంకా ప్రసాదం చేసుకొని నేను హాస్పిటల్కి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి స్వామి స్టార్ట్ చేశారనమాట. ఈ విధంగా పూజ చేశారు. పూజ అయిపోయిన తర్వాత హాస్పిటల్ బయట డాక్టర్ గారితో ఇలాగ గుమ్మడికాయ కొట్టించారనమాట. మాతో కొబ్బరికాయ కొట్టించారు, నాతోనూ బాబుతో ఇలాగ పూజ చేశారు. పూజ అయిపోయిన తర్వాత స్వామి ఇంకా వెళ్ళిన తర్వాత మెడికల్ స్టోర్లో మిగిలిండే ల్యాబ్లో అంతా ఇలాగ పూజ చేసామన్నమాట. ఇది మెడికల్ స్టోరు. ఇక్కడ ఫ్రిడ్జ్కి వీటన్నిటికీ కంప్యూటర్స్కి చేసాము. ఇది డాక్టర్ గారి క్యాబిన్. ఇక్కడ కూడా పూజ చేయవదిన అన్నారు. ఇది మా ల్యాబ్ అండి.
ఇది పెట్టాము మేడం, అది పైన పెట్టాము.
ఇదేంటి శ్రీకాంత్?
ఇది మైక్రోస్కోప్ మేడం.
ఇది
అది సెంట్రిఫ్యూజ్ అంటాం మేడం.
అంటే
అంటే బ్లడ్ సపరేట్ చేస్తుంది.
ల్యాబ్లో కూడా కంప్యూటర్కి, ప్రింటర్కి, అలాగే ఫ్రిడ్జ్కి అన్నిటికీ పూజ చేసామన్నమాట. ఆయుధాల పూజకి ఎప్పుడు మా చిన్నప్పటి నుంచి అన్నిటికీ చేస్తాము. స్క్రూ డ్రైవర్, కటింగ్ ప్లేయర్ కూడా వరుసగా పెట్టేసి మా డాడీ పూజ చేసేవారనమాట. ఇలాగా ప్రతి సంవత్సరము పూజ చేసుకున్నట్లే చేసాము. అలాగే ఈసారి హాస్పిటల్లో పూజ చేయడం చాలా హ్యాపీగా ఉందన్నమాట. వీళ్ళందరూ ఒక కొత్త ఫ్యామిలీ మాకు. ఇలా కారుకంతా పూజ చేశారు స్వామి. అమ్ములు ఆ రోజు డ్రెస్ వేసుకొని వచ్చిందనమాట. ఇలా ఫోటో తీశాను. కొంపల్లికి వచ్చినప్పటి నుంచి 3 ఇయర్స్ నుంచి ఈ రావణ దహనంకి వెళ్తున్నామండి. మాకు కొంచెం దగ్గర అనమాట.
ఓకే అండి, బాయ్ అండి.